Hi guys, welcome to Babu my lakhs. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. మేము సంక్రాంతి హాలిడేస్కి మా ఊరు ఎర్రగొండపాలెం వచ్చామండి. ఈ సంక్రాంతి సంబరాలు మా ఊర్లో గ్రాండ్గా జరుగుతున్నాయంట, చూద్దామని వచ్చేసాము. అందులో జాతీయ స్థాయిలో ఎద్దుల పోటీలు పెడుతున్నారండి. ఈరోజు లాస్ట్ రోజు 14 తారీఖు భోగి రోజు, అది చూద్దామని చెప్పేసి మా బాబుతో అలాగే మా చెల్లి పిల్లలు, మా అక్క పిల్లలతో కలిసి మేము అక్కడికి వెళ్తున్నాము చూద్దామని. అది నాకు తెలిసి ఈ ఫస్ట్ టైం అండి మా ఊర్లో అలాగా సంక్రాంతి సంబరాలు ఇలాంటి పోటీలు పెట్టడం కూడా. ఇప్పటివరకు ఎప్పుడు అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. అది చూద్దామని చెప్పేసి మేము వెళ్తున్నాము. క్రౌడ్ కూడా బాగుందని చెప్తున్నారు. 4 డేస్ నుంచి జరుగుతూనే ఉందంట. ఈరోజు ఫైనల్. ఆ చుట్టూ ఫ్లెక్సీ పెట్టారండి, వైసీపీ ఫ్లెక్సీస్ బాగా పెట్టారండి వైసీపీ వాళ్ళు. అది పెట్టి కూడా వైసీపీ ఎమ్మెల్యే అండి, మా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎమ్మెల్యే అది ప్రోగ్రాం పెడితే. టీడీపీ వాళ్ళు మరి వాళ్ళు వేరే పెడుతున్నారు. వీళ్ళు మటుకు ఎద్దుల పోటీలు పెట్టారండి. జాస్తి బండలాగేది జాతీయ స్థాయిలో అంటే అసలు నాకు తెలిసి రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల నుంచి ఉండి ఎద్దులు వచ్చాయంట. చూద్దామని అసలు ఆ ఎద్దులు ఇంతవరకు ఎప్పుడు చూడండి ఎలా ఉంటాయి ఎద్దులు, బాగా హైట్ ఉంటాయంట. చూసి ఇంతవరకు నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడాలంటే ఈ ప్రోగ్రాలు ఇదే ఫస్ట్ టైం మా ఊర్లో పెట్టడము. అది ఎర్రగొండపాలెం నియోజకవర్గం కూడా మరి పెట్టారు నాకైతే, కానీ మా ఎర్రగొండపాలెంలో అయితే ఫస్ట్ టైం పెట్టడము. అది చూద్దామని చెప్పేసి వెళ్ళారండి. అది జనం కూడా బాగా చుట్టుపక్కల విలేజ్ అంతా బాగానే వచ్చారు. అందులో హాలిడేస్ కూడా సంక్రాంతి హాలిడేస్ కదండి, చుట్టుపక్కల కూడా. అందులో ఈరోజు భోగి రోజు, దానివల్ల క్రౌడ్ కూడా ఫుల్గా ఉంది. మేము చిన్నగా వెళ్తూ ఉన్నాము. వెళ్ళి దాన్ని చూసి ఎంజాయ్ చేద్దామని వెళ్తున్నాం. మరి ఎలా ఉంటుందో చూడాలి. మరి అక్కడ అయితే లోపల జనం ఫుల్గా ఉన్నారంట. మరి చూడటానికి కూడా అవటం లేదని చెప్తున్నారు పోయిన వాళ్ళు. సరే మేమైతే ట్రాఫిక్లో ఇరుక్కున్నామండి, జనం ఫుల్గా ఉండటం వల్ల. చూడాలి మరి. క్రౌడ్ ఫుల్గా ఉండటం వల్ల ఇంకా బండి ఒక సైడ్ పెట్టేయండి, బండి మించి పోవడం కష్టం లోపలికి. దానివల్ల ఏంటంటే బండి ఒక సైడ్ పెట్టేసి మేము నడుచుకుంటా షార్ట్ కట్ ఒకటి ఉందండి, మట్టి రోడ్డు ఒకటి, ఆ షార్ట్ కట్లోంచి మేము వెళ్తున్నాము. మెయిన్ రోడ్లో అయితే ఫుల్ ట్రాఫిక్, అందులో అంతా నడుస్తూ ఉన్నారు ఫుల్గా, కుదరట్లేదు. దానివల్ల మేము నడుచుకుంటూ వచ్చేసాము. వచ్చి ఇది ఫస్ట్ టైం అండి ఈ ఎద్దులను చూసినప్పుడు. ఈ ఎద్దులు పట్టి ఎద్దులు ఫస్ట్ టైం చూడటం అండి ఇలాంటి ఎద్దులను మేము. అంటే అంతకుముందు వ్యవసాయం చేసే ఎద్దులు చూసాం, కానీ చాలా హైటు లావు అసలు ఎలా ఉంటే ఓన్లీ ఇటు వచ్చేసి ఎద్దులు వచ్చేసి ఓన్లీ ఇలాంటి పందెలకి వాడతారంటండి, మిగతా వాటికి వాడరు వ్యవసాయానికి వాటికి. ఈ ఫస్ట్ టైం చూడటం. ఎంత హైట్ ఉన్నాయంటే ఈ సెల్లో మీకు మరి చిన్నగా కనపడుతుండొచ్చు, కానీ మేము రేటు చూసినప్పుడు అయితే చాలా హైటు. అసలు వాటి ఎంత హైట్ ఉందో తెలుసా, వాటిని చూస్తే భయం వేస్తుంది అనమాట. అంత గాంభీర్యంగా ఉండమాట ఎద్దులు. అవి ఓన్లీ ఇలాంటి వాటికే వాడతారు అన్నమాట వాళ్ళని, పందెలకి, మిగతా ఎటువంటి వాటికి వాడరు అన్నమాట వాటి. దాని మెయింటెనెన్స్ కూడా వాళ్ళు వేరేగా ఉంటారు మెయింటెనెన్స్. వాటికి ఫుడ్ అయితే మీ స్కూల్ వాటిని ఎంత జాగ్రత్త చూసుకుంటున్నట్టు వాటికి ఈగలు వాళ్ళకుండా దోమలు వాళ్ళకుండా నెట్టు పెడితే వేస్తారు అన్నమాట వాళ్ళకి. ఎంత ఎంత పెద్దగా ఉన్నాయంటే దానికి లెగ్ అయితే ఒకటి చాలా లావు ఉందండి. మేము వాడిని చూస్తే ఇప్పుడు ఆశ్చర్యపోయాము. దాన్ని చూస్తుంటే, ఒక్కొక్క ఎద్దుని చూస్తుంటే మేము జనాలంతా ఎద్దులను చూస్తున్నామండి ఎగబడి. మాకైతే కనపట్లేదు. మేము అలాగే సందులో దూరుకుంటూ దూరుకుంటూ పోయి చూస్తున్నాము. మాకు కూడా సరిగ్గా కనపట్లేదు. అంటే ఈ ఎద్దులు వచ్చి ఇందాక చూసిన ఎద్దుల కంటే ఈ ఎద్దు చాలా హైట్ ఉందండి. చాలా హైట్, చాలా మందంగా కూడా అనమాట. చూడు ఎలా ఉన్నాయి చూడు, ఒకసారి చూడు ఎలా ఉన్నాయో ఈ ఎద్దులు చూస్తుంటే. దగ్గరికి వెళ్తే ఇంకేమైనా ఉంది అయ్యి అటు చూడు అసలు ఎలా చూస్తున్నాయి, అసలు ఎలా ఉన్నాయి అసలు ఎద్దులు, ఎంత హైట్ ఉన్నాయి కదా. మనం అయితే నాకైతే ఫస్ట్ టైం ఇలాంటి ఎద్దుల పోటీలు ఇలాంటి సంబంధించిన కాంపిటీషన్ సంబంధించిన ఎద్దులు ఫస్ట్ టైం చూడటము. మామూలుగా అయితే వ్యవసాయ ఎద్దులు చూసే చిన్నగా మామూలుగా ఉంటాయి. ఈ మటుకు చాలా హైటు, అసలు ఎంత లావు ఉన్నాయి తెలుసా. దాని పక్కన మనం చిన్న కనపడుతుంది, దాని పక్కన నిలబడితే మనకు చాలా చిన్నగా కనపడుతుంది అన్నమాట. పక్కన అంత విధంగా ఉన్నాయన్నమాట ఈ ఎద్దులు అవి. మా బాబు కనపట్లేదండి, అందుకే ఎత్తుకొని చూపిస్తున్నాను. జనం ఫుల్ ఉండటం వల్ల కనపట్లేదు. మేము అక్కడి నుంచి కాంపిటీషన్ జరిగే ప్లేస్కి వెళ్తున్నామండి. ఆ స్థలం ఒక దగ్గరికి చూద్దామని చెప్పేసి ఇంక మేము చిన్నగా అక్కడికి వెళ్తా ఉన్నాం. అందరు పిల్లలు మేము నేను కలిసి వెళ్తూ ఉన్నాము. ఆ స్టేజ్ అక్కడ చివర ఉందని కనపడుతుంది, చివర నుంచి స్టేజ్. జనం అయితే ఫుల్గా వచ్చారు. చుట్టుపక్కల విలేజ్ నుంచి కూడా బాగా, అంటే హాలిడేస్ కదా, అందరూ పండగకు వచ్చింటారు చుట్టాలందరూ. ఫస్ట్ టైం రెండు పనులు జాతీయ స్థాయిలో పెట్టడం అనేది ఫస్ట్ టైం కాబట్టి జనం కూడా అందులో 4 డేస్ జరుగుతున్నమాట. ఈరోజు లాస్ట్ రోజు భోగి, 14వ తారీఖు భోగి. ఈరోజు లాస్ట్ రోజు కూడా ఇంకా జనం ఫుల్గా వచ్చారన్నమాట. ఈరోజు అందులో ఫైనల్ అంటే ఈరోజు మరి ఏ జిల్లా ఎద్దులు గెలుస్తాయో ఏమో తెలియదు కానీ మొత్తంగా అయితే 2 స్టేట్ల నుంచి కూడా ఎద్దులు వచ్చాయంట. ఎద్దులు ఈ కాంపిటీషన్కి క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. అదొకటి నాయిస్ ఫుల్గా ఉంది, మైక్ సెట్ నాయిస్ కూడా ఫుల్గా ఉంది. మేము ఒక్కొక్క చోటకి వెళ్ళి ఒక్కొక్క జిల్లా ఎద్దులు చూస్తూ ఉన్నాము పోయి.
సభాప్రాంగణానికి వస్తున్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే ధర్మవరం. ఈయన గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే ప్రోగ్రామ్ అయితే స్వాగతం సుస్వాగతం సార్. మొదటి జత వారు
ఆరికట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి.
మీరు దిగుతారా వెళ్తారా? రెండే రెండు పద్ధతులు. మీరు ఎవరైనా చెప్తున్నా, మీరు ఎక్కితే వెనక్కి వెళ్ళిపోండి, ఇదే దిగేయండి.
పోషక ప్రోత్సాహక సంక్షేమ సంఘం అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, ఈ కార్యక్రమాన్ని కొప్పుల శివనాగిరెడ్డి గారి కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారికి స్వాగతం.
ఆడేవాళ్ళని చెప్తున్నాం సార్, ఇక్కడ కింద నుండి నువ్వు ఆపరా స్వామి, ఆడేవాడివి చెప్తుంటే. జై జగన్, జై జగన్. ఎర్రగొండ ఒక్క మనిషి సార్ తప్ప ఒక్క మనిషి, మన నాయకులు కూడా ఒక్క మనిషి అక్కడ ఉండకూడదు. మన నాయకులతో సహా ఒక్క మనిషి, సింగిల్ మనిషి. అబ్బాయిని పంపించండి ముందు.
ఆరికట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా
ఒక్క మనిషి కూడా ఉండొద్దట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా డైనమిక్ లీడర్, పోలీస్ శాఖలో తన మార్కుని చూపించు
జనాలు ఎక్కువ ఉంటారు, మాకు కనపట్లేదండి.
రాజకీయ
సరే ఇక్కడ ఇంకా దగ్గర గ్యాప్ ఉంటే పోయి ఆ గ్యాప్లో పోయి దూరి చూద్దాం అనుకుంటే జనం ఫుల్గా ఉన్నారు.
ఎంపీగా గెలిచి ఇక్కడ మన ప్రాంతానికి అతిథిగా వచ్చినటువంటి అన్నకు కూడా స్వాగతం, సుస్వాగతం.
మేము అలాగనే పిల్లల్ని తీసుకుని చిన్నగా నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళాము. కానీ మాకు అక్కడ ఏం కనిపించడం లేదండి.
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీటీసీలు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు వాళ్ళ వరకు ఇది.
ఆ గ్రౌండ్ ఆ చుట్టూ జనాభా ఉన్నారు అనమాట. గ్రౌండ్ అదొకటి బారికేడ్లు పెట్టారు జనాలు లోపలికి పోకుండా. మా అబ్బాయి కనపట్లేదని చెప్పేస్తే నేను ఎత్తుకొని చూపిస్తున్నాను వాడికి.
కింద పడిపోతే అందరం పడిపోతాం. ఒక్కరు రారా మీరు? మళ్ళీ చెప్పాలా? రా, పడిపోద్ది స్టేజ్ నాన్న. బాబురా లేవయ్యా, నువ్వు కూడా
స్పీకర్స్ మీద వద్దని చెప్పాం కదయ్యా. అక్కడ ప్రమాదకరంగా ఉంది స్టేజ్ పరిస్థితి. అలా దాని స్టేజ్ దించిన
అక్కడి నుంచి పక్క వచ్చేసామండి. అక్కడ మాకేం కనపట్లేదు. దానివల్ల మేము ఇంకా వెళ్దామని చెప్పేసి, అందులో ఎండ ఎక్కువగా ఉంది, వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా పక్కకు వచ్చేసాము. అయినా జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా అది వేరే అందరు చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు కాబట్టి వాళ్ళు మంచిగా దాక్కుండా వెళ్ళిపోవచ్చు, ఈవినింగ్ వచ్చి చూద్దామని చెప్పేసి ఆ ఉద్దేశంతో మేము బయటకు వచ్చేసాము. మళ్ళీ మేము సాయంత్రం పూట వచ్చాము. ఈవినింగ్ టైం 5 ఆ టైంలో వచ్చామండి చూద్దామని చెప్పేసి. మార్నింగ్ టైంలో కనపడలేదు కదా, ఇప్పుడు కొద్దిగా క్రౌడ్ తగ్గి ఉంటే చూద్దామని చెప్పి ఉద్దేశం వచ్చాము. అది కాక మేము మెయిన్ రోడ్లు కాకుండా ఇక్కడ పక్కన అయితే పొలాల నుంచి వెళ్ళొచ్చు, సైడ్ ఒక షార్ట్ కట్ ఉందని చెప్పి మా అల్లుడు చెప్పాడు. అందువల్ల మేము ఆ షార్ట్ కట్లో పొలాల నుంచి వెళ్ళాము చూద్దామని చెప్పేసి. ఈసారి మా వైఫ్ కూడా వచ్చింది చూడటానికి. అది మేము పిల్లలు, మా వైఫ్, మా అక్కయ్య పిల్లలు అందరూ మేమంతా కలిసి వెళ్తున్నాము ఆ ప్లేస్కి చూద్దామని చెప్పేసి. ఈ ప్రోగ్రాంకి రోజా గారు కూడా వచ్చారండి. రోజా గారిని చూడటానికి జనం కూడా ఫుల్గా వచ్చారు. మాకైతే ఆ రోజా గారు కనపడలేదు. ఆమె స్టేజ్ మీద ఉంది, చివరి ఏడో ఉంది, కనపడలేదు. ఇంకా మేము ఆ జనం నుంచి మాకు కనపడక వెళ్ళగానే చూస్తూ ఉన్నాము కొద్దిసేపు వరకు.
వాళ్ళకైతే రోజా గారు అయితే కనపట్లేదండి. అప్పుడు చూస్తున్నారు కానీ కనపట్ల. జనం ముందు క్రౌడ్ ఫుల్గా ఉందన్నమాట, దానివల్ల కనపట్లేదు. మేమేం చేసామంటే పక్కన ఒక చైర్ ఉంది, అదే తీసుకొని ఆ చైర్ ఎక్కి పిల్లలు మా వైఫ్ అందరు చూస్తూ ఉన్నారు. ఆయన కూడా అప్పటికి కూడా క్లారిటీ కనపడలేదు వాళ్ళకి. ఏదో చూసామంటే చూసామన్నట్టుగా ఉన్నారు వాళ్ళు.
మాజీ ఎంపీ బాబు
వాయిస్ ఇచ్చే నాకు ఇందాక.
రియాజ్ అండ్ అక్కడ కెమెరా సుబ్బు, మీరందరూ కూడా కెమెరాస్ అది స్టార్ట్ అయిన తర్వాత ఇచ్చేసాయి. వాళ్ళని చూడండి, తర్వాత మాట్లాడేటప్పుడు పైకి. స్టేజ్ పడిద్ది, మీరు అక్కడ ఎందుకున్నారో.
కేక! ఆహా!
స్టేజ్కి దయచేసి దిగండి.
సార్, ఏడున్న వాళ్ళు సార్ వీళ్ళందరూ బయటికి వెళ్ళాలి. టీషర్ట్స్ ఉన్న వాళ్ళు మొత్తం మిగతా ఉంటే కొందరు బయటకు పంపించాలి సార్. సార్
జాన్సన్ జాన్సన్, ఈ సైడ్ అంతా ఒరిగింది, మొత్తాన్ని దించేయి, మొత్తాన్ని దించేయి.
భుజానికెత్తుకుంటున్నాడు జగనన్న జెండా. కార్యకర్త.
ఎర్రగొండపాలెం అంతా ఫ్లెక్స్లతో నింపేశారండి. అటు వైసీపీ వాళ్ళు అయితే టీడీపీ వాళ్ళకి అయితే డివైడర్ మీద ఫుల్గా ఎటు చూసినా ఫ్లెక్స్లే అండి. మొత్తం ఇది రెండు పార్టీలు బాగా పెట్టే ఫ్లెక్సీలు. అక్కడ ఒక ఫ్లెక్సీ ఆర్చి టైప్లో ఫ్లెక్సీ ఉంది కదా, అక్కడ ముగ్గులు పోటీ టీడీపీ వాళ్ళ తరపున ముగ్గులు పోటీ కండక్ట్ చేస్తున్నారండి. అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. మేము అక్కడికి వెళ్ళటం లేదు, ఫుల్ క్రౌడ్ ఉండాలి కూడా చూడడానికి. అలాగనే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర టీడీపీ వాళ్ళు కబడ్డీ పోటీలు పెట్టారండి. ఇంకా అది చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉన్నాము. అది కూడా 3 డేస్ జరుగుతున్న కబడ్డీ పోటీలు. ఇక్కడ మరి చుట్టుపక్కల లోకల్ ఏరియాలో మరి స్టేట్ వైజ్గా తెలియదు నాకు ఇది. మొత్తం అక్కడ కబడ్డీ పోటీ అయితే రన్ అవుతుంది. అది చూసాం, కొద్దిసేపు చూసి అక్కడ నుంచి మళ్ళీ ముగ్గులు పోటీ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము. డే టైంలో ఇక్కడ ముగ్గులు పోటీ జరిగాయండి. మేము పగలు చూడలేదు, కానీ ఇప్పుడు నైట్ టైం వచ్చాము. అంటే ఆ రూట్లోనే అక్కడ టీడీపీ వాళ్ళు, ఇదంతా టీడీపీ వాళ్ళు పెట్టిన కాంపిటీషన్ అండి. ముగ్గులు పోటీ వరకు వచ్చేసి అంతా కబడ్డీ పోటీ కూడా వాళ్ళే పెట్టారు. ఇప్పుడు వాళ్ళే టీడీపీ తరపున డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసండి. అది స్టేజ్ ఒకటి కట్టేసి నేను సాంగ్స్ అది మ్యూట్లో పెట్టానండి. ఎందుకంటే మళ్ళీ అది కాపీరైట్ పెడుతుంది అని చెప్పేసి నేను మ్యూట్లో పెట్టాను సాంగ్స్ వరకు, వాళ్ళు ప్లే సాంగ్ వరకు. అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ కానించి నైట్ వచ్చామండి. నైట్ 10:30 ఆ టైం అవుతుంది. అంటే డేట్లు సరే చూడలేదు కదా చెప్పేసి నైట్ కూడా తగ్గిద్దిగా క్రౌడ్ చూద్దామని చెప్పి, అంటే నైట్ కూడా జరుగుతున్నాయండి కాంపిటీషన్ చూడ. ఇంకా నైట్ కూడా అంటే అదో 4 డేస్ జరుగుతున్నా కానీ ఇంకా నైట్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా జనాలు ఉన్నారండి. మేము పగలు సరే చూడలేకపోయాము. సరే ఇప్పుడైనా దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పేసి నైట్ 10:30 టైంలో వచ్చినప్పుడు కూడా కాంపిటీషన్ జరుగుతూనే ఉంది, ఎద్దుల కాంపిటీషను. చూడండి ఎలా ఈ టైంలో కూడా జనం ఎలా ఉన్నారు, ఫుల్గా ఉన్నారు. అంటే అయితే మా ఏరియాలో ఎప్పుడు అలాంటి అంటే ఇలాంటి కాంపిటీషన్ అయితే పెట్టలేదండి. ఫస్ట్ టైం సంక్రాంతి ఈ సంవత్సరం 2026 గ్రాండ్గా జరిగింది. నాకు గ్రాండ్ welcome అనమాట ఇది. రెండు పార్టీలు పోటా పోటీన పెట్టామట. గేమ్స్ అయితే మేము మొత్తం కల్చర్ ప్రోగ్రామ్స్ వస్తే అయితే మేము సూపర్గా జరిగాయండి ఈ సంవత్సరం మటుకు 2026. మరి నాకు తెలిసి నాలో ఎప్పుడు నేను ఇలాంటి చూడలేదండి ఎర్రగొండపాలెం ఇలాంటి కల్చర్ ప్రోగ్రామ్స్. సంక్రాంతి సంక్రాంతి అంటే పార్టీల పరంగా వాళ్ళు పెట్టడం అనేది కొద్దిగా ఆశ్చర్యకరము. చూడండి ఈ టైంలో కూడా జనం ఎలా ఉన్నారు, చూస్తూ ఉన్నారు వచ్చే ప్రోగ్రామ్ని.
నైట్ టైం ఎలా ఉందని అయిపోయింది. చాలు చింతలు కట్ చేసిన సూపర్ తీసిన చింతలు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. BABU BHAVANI VLOGS తప్పక చూడండి. చూసిన వాళ్ళకి కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. BABU BHAVANI VLOGS. ఇంకొక వీడియోతో మేము కలుస్తుంది. బాయ్.